భగవంతుడు ఏమంటున్నాడు అంటే, మమ మాయా దురత్యయ గుణమయి, త్రిగుణాత్మకమైన ఈ మాయ నేను విసిరిందేనయ్యా. ఎందుకు విసిరావు? ఈ జగత్తంతా ఒక ఆట. ఆట ఆడుకోవాలంటే మాయ విసరాలా వద్దా? ఒక ఏదైనా క్రికెట్ ఆటలో పోటీ జరగాలంటే అటు పదకొండు మంది ఇటు పదకొండు మంది ఉండాలి. చూడ్డానికి మనకు పదకొండు కోట్ల మంది పనికి మాలిన గ్యాంగ్ ఉండాలి చూసి చప్పట్లు కొట్టడానికి. లేకపోతే క్రికెట్ ఏంటండి, అదో పెద్ద మాయ. ఒకడు ఓడిపోతాడు, వాడే మర్నాడు గెలిచేస్తాడు. గెలవగానే వాడికి బ్రహ్మరథం పట్టేస్తారు. మర్నాడేమో వీడి మధ్య బాగా ఆడట్లేదు పెళ్ళయింది కాబట్టి అంటారు. పాపం వాళ్ళ వాళ్ళు ఆవిడని ఎందుకు అనుకోడు, ఆవిడ ఏమైనా ఆడద్దని చెప్పిందా ఏదో అంటారండి. ఇదే మాయ. కానీ ఈ మాయ కాదా ఆట అనేది. ఆట అన్నాక ఇటు ఉండాలి అటు ఉండాలి, ఓడాలి గెలవాలి, రకరకాలు ఉంటాయి. ఈ జగత్తంతా భగవంతుడు ఆడుకునే మా ఆట. అందుకని ఆయన మాయ వల వేస్తాడు. దీని నుంచి బయటపడాలంటే మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితి, నన్నెవరు శరణు పొందుతారో వారిని నేనే బయటపడేస్తాను హాయిగా అన్నాడు. మనకు కావలసింది ఏమిటి? ఇంకా మనకు కావలసింది ఏమిటి? నన్ను శరణ వేడంటే నేను చూసుకుంటాను ఆయన.